అండ్ అలాగే ఈ కుజకేతువులు కలిసినప్పుడు ఏమవుతుందంటే సైన్యాన్ని కూడా కొన్ని దేశాలు కోల్పోవడం జరుగుతుంది. మనం లాస్ట్ టైం మీరు 40 డేస్ బ్యాక్ వీడియోస్ కనుక తీసుకుంటే షేర్ మార్కెట్ డౌన్ అవుతుంది అని కూడా చెప్పాను నేను.
అవును.
ఫ్లక్చువేట్ అవుతుందండి అని కూడా చెప్పాను, మన దానిలో కూడా చెప్పినట్టున్నాం.
అవును.
అది మీరు చూస్తున్నారు ఇప్పుడు, అది జరుగుతుంది.
జరుగుతుంది.
ఇంకొక మంచి విషయం కూడా ఇందులో ఉందండి. ఏమిటది అంటే ఇప్పుడు మనకి మీరు 1.5 ఇయర్ బ్యాక్ వీడియో కనుక తీసుకుంటే ముండైన్ ఆస్ట్రాలజీ క్యాలిక్యులేషన్స్ పరంగా కన్యారాశిలో కేతు వస్తున్నాడు. సో అందుకని భూములు ఆగిపోతాయి, భూముల యొక్క రిజిస్ట్రేషన్స్ కానీ భూముల ధరలు కానీ స్ట్రక్ అయిపోతాయని చెప్పాం. ఇప్పటికే మీకు వీడియో ఉంటుంది యూట్యూబ్లో.
అవును. అవును.
అది ఎందుకంటే అదేదో మన గొప్పతనం కాదండి, సిన్సియర్లీ మనం మహర్షులు చెప్పిన గొప్ప విద్య అది. మహర్షులకే ఈ క్రెడిట్ అంతా వెళ్తుంది, మనకు అసలు 1% కూడా రాదు. మనం ఏదో అక్కడ ఏదో తెలుసుకొని చెప్పుకున్నాం ఇవన్నీ కూడా. కాబట్టి మహర్షుల గొప్పతనంతో ఆ కన్యారాశిలో ఎప్పుడైనా కేతు సంచారం జరిగేటప్పుడు ఇటువంటివి భూములు ఆగిపోతాయి. కానీ ఎప్పుడైతే మనకి జూన్ నుంచి కేతు మారుతున్నాడో మళ్ళీ హైదరాబాద్ కావచ్చు, కొన్ని నగరాల్లో కావచ్చు, కొంచెం భూముల రేట్లు పెరుగుతాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు కన్యారాశి నుంచి జరిగినటువంటి కేతు సింహరాశిలోకి ఎంటర్ అవుతాడు. సింహం ఈజ్ బంగారం, రవి సైన్ is బంగారం. అందుకే చూడండి, ఎవరికైనా కొంతమంది అంటుంటారు చూసారు, ఏమంటే నాకు బంగారం వచ్చి వస్తుందా వచ్చి రాదా, నాకు బంగారం మీద డబ్బులు వస్తాయి రావా, గోల్డ్ బిజినెస్ పెట్టవచ్చా అంటే సన్ చూడాలి, సూర్య భగవానుడు ఎలా ఉన్నాడో చూడాలి.
ఓకే.
సూర్యుడు బాగుంటే గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి, బంగారం మూలంగా కలిసి వస్తుంది, బంగారం కొంటే కలిసి వస్తుంది వాళ్ళకి.